Hi friends, welcome to Suryakiran real estate. ఈరోజు మనం చూస్తున్నాం ఫ్రెండ్స్, ఇది నాగోల్ మెయిన్ రోడ్కి దగ్గరలో హాఫ్ కిలోమీటర్ నుంచి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో fully furnished three B H K flat అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇదే చూడండి, నార్త్ ఈస్ట్ గల ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది మనకి బిల్డింగ్ వచ్చేసి నార్త్ ఫేస్లో ఉంటుంది. ఫ్లోర్కి మూడు ఫ్లాట్లు ఉంటాయి ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి మనకి సెకండ్ ఫ్లోర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ చూడండి. ఇంటి ముందు వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్, చాలా విశాలంగా చాలా బాగుంటుంది. చుట్టుపక్కల అన్ని అపార్ట్మెంట్సే ఉంటాయి ఫ్రెండ్స్. ఇది అందులో వచ్చేసి ఫుల్లీ ఫర్నిష్డ్ గల త్రీ బిహెచ్కే ఫ్లాట్ అమ్మకానికి లేదు. ఇది ఎయిటీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ గల ఫ్లాట్ అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది బ్రాండ్ న్యూ గల ఫ్లాట్ అమ్మకానికి లేదు. చూడండి, చాలా విశాలమైన రూమ్స్ ఉన్నాయి. ఫుల్లీ ఫర్నిష్డ్ ఉంది. లైటింగ్ ఇట్లా చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఎయిటీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ గల ఈస్ట్ ఫేస్ ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది బిల్డింగ్ వచ్చి నార్త్ ఫేస్, ఫ్లాట్ వచ్చి ఈస్ట్ ఫేస్ ఉంది ఉంది విశాలమైన రూమ్లో కింద మంచి మార్బల్స్, కాస్ట్లీ మార్బల్స్ యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇది పూజ రూమ్ ఫ్రెండ్స్. ఇది పూజ రూమ్, కిచెన్ మంచి కాస్ట్లీ వుడ్ వర్క్ చేయించడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఓనర్ ఉందామని చెప్పి ఆయన దగ్గరుండి చేయించుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇది పూజ రూమ్, ఇవన్నీ కిచెన్ కిచెన్ చూడండి, కిచెన్ చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంటుంది. ఇది వచ్చి డైనింగ్ ఏరియా, ఇది వాష్ ఏరియా ఫ్రెండ్స్. ఇది ఇది వాష్ ఏరియా, fullyfurnished గల త్రీ బిహెచ్కే ఫ్లాట్ అమ్మకానికి గలదు. ఇది డైనింగ్ ఏరియా, మొత్తం వుడ్ వర్క్ ఉంది ఫ్రెండ్స్. వుడ్ వర్క్ లేకుండా ఎక్కడ లేదు. ఎంత చేయించాలనో అంతకు మించి చేయించారు వుడ్ వర్క్. మన మెయిన్ రోడ్కి కూడా చాలా దగ్గర ఉంటుంది, నాగోల్ మెయిన్ రోడ్కి. ఇది కామన్ వాష్రూమ్, వెస్టర్న్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకు వుడ్ వర్క్ ఉంది చూడండి. వుడ్ వర్క్, డ్రెస్సింగ్ టేబుల్ ఇట్లా అన్నీ ఉన్నాయి. ఇది అటాచ్డ్ వాష్రూమ్. ఇది వెస్టర్న్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వెస్టర్న్. ఇది వచ్చి మాస్టర్ బెడ్రూమ్, fullyfurnished. మనకు డ్రెస్సింగ్ టేబుల్ ఇట్లా ఉంది ఫ్రెండ్స్ ఇందులో. ఇది టీవీ ఫ్రేమ్. ఇది టూ బెడ్రూమ్స్ ఫ్రెండ్స్. ఇది ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ are guest బెడ్రూమ్గా use చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇందులో కూడా మనకి వుడ్ వర్క్ ఉంది చూడండి. వుడ్ వర్క్, టీవీ ఫ్రేమ్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది అటాచ్డ్ వాష్రూమ్. ఇందులో కూడా మనకు వెస్టర్న్ ఇవ్వడం జరిగింది. దానిపైన కూడా లో రూఫ్ ప్లేస్లో మనకి ఇవ్వడం జరిగింది చూడండి. ఇది వచ్చేసి గెస్ట్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది గెస్ట్ బెడ్రూమ్కి మాత్రం అటాచ్డ్ వాష్రూమ్ లేదు, మిగతా అన్నీ ఉన్నాయి చూడండి. లో రూఫ్ ఇట్లా మంచి ఫ్రేమ్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంది. వుడ్ వర్క్తో పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. మనకి నార్త్ సైడ్ వచ్చేసి మనకు do door road ఉండడం వల్ల పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. ఎదురు కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ గల త్రీ బిహెచ్కే ఫ్లాట్ అమ్మకానికి గలదు. దీని ప్రైస్ వచ్చి కోటి ఇరవై లక్షలు ఫ్రెండ్స్. ఇది వన్ క్రోర్ ట్వంటీ ల్యాక్స్. ఇది స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోట్ చేస్తాం ఫ్రెండ్స్. మా ఛానల్ని మీరు అప్రోచ్ కండి. ఇదే friends. Thank you, thank you so much my dear friends.